నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దీని ముద్దేశం అమావాస్య సందర్భంగా మోడం సత్యనారాయణ గుప్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోడం సూరి, పినాకిని Lions Club president Seshadri Sudheer, lion doctor Seshu, Satyanarayana Govind, Hanumantharao తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
లయన్ మోదీ వెంకట సత్యనారాయణ గుప్తా. ప్రతి అమావాస్యకి అన్నదానం చేస్తున్నాం ఓ 150 మందికి. అలానే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, జనవరి మాసంలో వచ్చే మౌని అమావాస్య చాలా ముఖ్యమైన అమావాస్య. ఇది చాలా మందికి తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకపోతే కొంతమంది నేర్చుకోగలరు.
ప్రకాష్. ఈ అమావాస్య సందర్భంగా మా బాబాయ్ గారు మోడం సత్యనారాయణ గుప్తా గారు ప్రతి అమావాస్యకి 150 మంది అన్నదానం కార్యక్రమం అన్నప్రసాదం అనేది జరుగుతుంది.
ఓకే.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు Pinakini Lions Club president MJF Seshadri secretary MJF Lion Menta treasurer MJF Lion Pencha Mohan Krishna. మన పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న కార్యక్రమం మీల్స్ ఆన్ వీల్స్. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఆహారాన్ని వృధా చేయరాదు అని ఈరోజు రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్ వద్ద మన సీనియర్ లయన్ అయినటువంటి లయన్ మోడెం సత్యనారాయణ గుప్తా గారు ప్రతి అమావాస్య కూడా వారు 150 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈరోజు తై అమావాస్య సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన సీనియర్ లయన్ అయినటువంటి లయన్ బాబా సత్యనారాయణ గారు, అలాగే లయన్ డాక్టర్ శశిరెడ్డి గారు, గోవింద్ గారు, అలాగే మన district additional cabinet treasurer lion Swami Hanumantharao గారు, కార్యక్రమానికి హాజరయ్యి జయప్రదం చేయడం జరిగింది. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.